నా ప్రియమైన బిడ్డ, నీ జీవితంలో చాలా ముఖ్యమైనవి రెండు కోరికలున్నాయి కదా. ఆ రెండు కోరికల్లో మొదటి కోరికను నేను నెరవేర్చబోతున్నాను. నా చేతుల్లో కనిపిస్తున్న ఈ రెండు గిఫ్ట్ బాక్సులలో నీ మనసుకు దగ్గరగా అనిపించిన ఒక అంకెని ఎంచుకో. నీకు నేను తీసుకొచ్చిన శుభవార్త ఏంటో చెప్తాను. బిడ్డా, నువ్వు మొదటి అంకెని ఎంచుకున్నావు కదా. ఇప్పుడు నేను నీ జీవితంలోకి తీసుకొస్తున్న శుభవార్తను శ్రద్ధగా విను. నేను అనుకున్నాను బిడ్డా, నువ్వు ఊహించలేని విధంగా అదృష్టం నీ వైపు తిరగబోతుంది. డబ్బు పరంగా నీకు గొప్ప మార్పు రాబోతుంది. నీకు డబ్బొచ్చిందంటే నీ జీవితంలో ఉన్న అన్ని ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇప్పటివరకు నిన్ను పట్టించుకోని వాళ్ళు, నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు ఇప్పుడే నిన్ను గుర్తిస్తారుదా, గౌరవిస్తారు. నన్ను నమ్ము బిడ్డా. ఇప్పుడు రెండో అంకెను ఎంచుకున్న వాళ్ల కోసం నేను చెప్పబోయేది విను బిడ్డా. బిడ్డా, నువ్వు కోరుకున్న వ్యక్తిలో నేను మార్పు తీసుకొస్తున్నాను. నువ్వు ఊహించలేని విధంగా ఆ వ్యక్తి మారబోతున్నాడు. ఆ వ్యక్తి మారితే చాలు బాబా అని నువ్వు ఎంత మురిసిపోతున్నావో నాకు తెలుసు. నీ బాధను నేను మెచ్చాను బిడ్డా. అందుకే ఇప్పుడు నీకు వరంగా ఈ మార్పును ప్రసాదిస్తున్నాను.